అల్లూరి సీతారామరాజు జిల్లాలోని అరకులోయలో ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఆదివాసీలు హైడ్రో పవర్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా భారీ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ నిరసనతో అరకులోయ జనసంద్రంగా మారింది. ఆదివాసీ గిరిజన నాయకులు మాట్లాడుతూ హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణం వల్ల తమ భూములు, సంపదను కోల్పోతామని ఆందోళన వ్యక్తం చేశారు. తమ భూముల జోలికొస్తే బడా కార్పొరేట్ కంపెనీలను తరిమి కొడతామని వారు హెచ్చరించారు. ఈ ప్రాజెక్టు తమ జీవనోపాధిని, సంస్కృతిని, సంప్రదాయాలను నాశనం చేస్తోందని పేర్కొన్నారు.